ఈ వీడియో ద్వారా రాజమౌళి గారు తీసిన ఆ సినిమా గురించి డిస్కస్ చేద్దాం. ఆ సినిమా వల్ల ఆయన ఒక అద్భుతాన్ని సృష్టించారు. ఇప్పుడు సెట్ కాని కాంబినేషన్ని సెట్ చేశారు. అదే టైంలో కూడా అభిమానులు కొంచెం ఫీల్ అయ్యారు అండ్ కొంతమంది తిట్టుకున్నారు, తప్పుగా అర్థం చేసుకున్నారు. అదే అండి త్రిబుల్ ఆర్. సో ఆ త్రిబుల్ ఆర్ సినిమా నిజంగా ఒక అద్భుతం. ఎందుకంటే స్టోరీ, యాక్టింగ్ ఇవన్నీ పక్కన పెడితే ఆ సినిమాలో ఎప్పుడూ సెట్ కాని నందమూరి అండ్ మెగాస్టార్ కాంబినేషన్ని సెట్ చేశారు. ఓకే, ఒక సగటు ప్రేక్షకుడిగా చూస్తే అబ్బా ఆ సినిమా రెండు క్యారెక్టర్లు ఈక్వల్గా ఉంటాయి. ఎంత ఈక్వల్ అంటే అంత సూపర్గా ఉంటుంది. సూపర్ హీరోస్లా ఉంటారు ఇద్దరు. అలాంటి సినిమాని ఫస్ట్ స్టార్టింగే నందమూరి అభిమానులు విమర్శించడం మొదలెట్టారు. ఎన్టీఆర్కి తక్కువ ఉందన్నారు. ఓకే, వాళ్ళు దానికి కొన్ని సీన్స్ అనిపించి ఉండొచ్చు, కాదనట్లా. ఇక కానీ ఇద్దరికి మాత్రం తక్కువైతే లేదు. ఇంకా మెగా అభిమానులు ఇదే అవకాశంగా తీసుకుని రామ్ చరణ్ గారి హీరో, ఎన్టీఆర్ హీరో కాదు, సెకండ్ లేదా సపోర్ట్ క్యారెక్టర్ అన్నట్టుగా క్రియేట్ చేయడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సినిమా 3 సంవత్సరాలు అయింది వచ్చి, కానీ ఇంకా కొంతమంది మెగా అభిమానులు ఇదే విధంగా క్రియేట్ చేస్తూ వస్తున్నారు. ఆల్రెడీ మీకు తెలుసు, నిప్పు నాగరాజు అండ్ పోలీసిని, ఇలా ఈ రెండు ఏంటంటే ఎక్కువగా ఇంకా మెగా మీదే ఎక్కువగా ఉంటారు. అంటే తప్పేం కాదు, ఒక అభిమానం చూపించుకోవడం అనేది తప్పు కాదు. కానీ దానికి ఇతర హీరోల్ని అసలు ఎందుకు పనికిరారు, మా మెగా హీరోలే గొప్పోళ్ళు అన్నట్టు చూపిస్తున్నారు. ఓకే, ఆయన గొప్పోడు అయ్యి ఉండొచ్చు, మెగాస్టార్ గొప్పోడు అయ్యి ఉండొచ్చు, కాదనట్లే, నిజమే. కానీ మిగతా హీరోలు కూడా వాళ్ళ వాళ్ళ సినిమాలు హిట్ అవుతూ ఉంటాయి, వాళ్ళు మంచి మంచి సినిమాలు హిట్ కొడుతూ ఉంటారు. ఓన్లీ మేమే గొప్ప అన్నట్టుగా చూపిస్తూ ఉంటారు వాళ్ళు. ఎందుకే రియల్గా చిరంజీవి గారు కూడా ఆ విషయం ఒప్పుకోరు వాళ్ళ వీడియోలు చూస్తే. కానీ వీళ్ళు అంత దారుణంగా క్రియేట్ చేస్తుంది. దీనివల్ల ఏంటంటే ఫ్యాన్స్ మధ్య వార్ ఎక్కువైపోతుంది. ఓకే, తర్వాత ఇలా చేయడంతో మొదలెట్టడంతో ఈడియట్ బట్ క్లవర్ అనే కొత్త ఛానల్ వచ్చింది. అంటే అంతకుముందే వాళ్ళని చూసి అంటే వీరు మెగాస్టార్కి వ్యతిరేకంగా మొదలుపెట్టడం మొదలెట్టారు. సినిమాని ఎంతవరకు చూడాలి అంతవరకే చూడు. నువ్వు ఫ్యానా చూడు, చూడు ముందు కరెక్ట్గా చూడు. ఇంకా ఆ సినిమాలో ఏం ప్రాబ్లం ఉంది, ఇద్దరికి రెండు చెరో ప్రతి సాంగ్స్లోనూ వాళ్ళు కలిసే ఉంటారు. వాళ్ళిద్దరికీ అయినా సెపరేట్గా సాంగ్స్ ఉన్నాయా? లేవు. ఓకే, ఇంకా ఎవరికి ఇంట్రడక్షన్ వాళ్ళకి కరెక్ట్గానే ఇచ్చారు. రెండు ఇంట్రడక్షన్లు అద్భుతంగా ఉంటాయి. ఇక కమ్ టు the flash back సీన్లో అది రామ్ చరణ్ గారు సీనే అయ్యి ఉండొచ్చు, కానీ అందులో రామ్ చరణ్ గారు కానీ ఎన్టీఆర్ గారు కానీ ఉండదు. రామ్ చరణ్ గారు చిన్నప్పటి క్యారెక్టర్ ఉంటుంది తప్ప అందులో రామ్ చరణ్ గారు కనబడరు స్పెషల్గా. సో ఇక్కడ అక్కడ రామ్ చరణ్ గారి స్టోరీ జరుగుతూ ఉండొచ్చు, కానీ ఈ భీమ్ క్యారెక్టర్ లేకపోతే రామ్ చరణ్ గారు ఆ విజయాన్ని సాధించలేరు కదా, ఆయన ఏదనుకున్నారో అది. సో ఏదైనా ఇద్దరికిద్దరు సపోర్ట్ చేసుకున్నారు. ప్రతి ఏ సీన్ అయినా ఈక్వల్గానే ఉంది. మనం సినిమాని సినిమాలో చూస్తే అద్భుతంగా ఉంటుంది ఆ సీను. అది మానేసి ఒక సీన్లో ఏదో ఏంటి అతను చదువుకున్నవాడిగా నటించవచ్చు, ఇతను చదువుకోలేనివాడు నటించవచ్చు. అయితే మాత్రం ఏమైంది? రెండు చదువుకోలేనివాడు అయితే హీరో కాదా ఏంటి? ఏ ప్రేక్షకుడు ఏ ఒక్క హీరో సినిమా మాత్రమే చూడడు, అందరి సినిమాలు చూస్తాడు. సినిమా నచ్చిందంటే అది తమిళ డబ్బింగ్ అయినా, హిందీ డబ్బింగ్ అయినా, ఓకే హాలీవుడ్ సినిమా డబ్బింగ్ అయినా చూస్తారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది వినోదం, ఎంజాయ్మెంట్. అది ఏ హీరో అయినా చూస్తారు, స్టోరీ బాగుంటే కనుక, సినిమా బాగుంటే కనుక. అంతేగాని ఓన్లీ మెగాస్టార్ సినిమాలే చూడాలి, ఓన్లీ బాలకృష్ణ గారి సినిమాలు చూడాలి, ఓన్లీ వెంకటేష్ గారి సినిమాలు చూడాలి, ఇంకా ఓన్లీ ప్రభాస్ సినిమాలు చూడాలి ఇలా అని అనుకోరు. ఓకే, అది ఏదైనా ఫ్యాన్స్ చూస్తారు, కామన్ అది. కానీ ఒక సగటు ప్రేక్షకుడు చూస్తేనే ఆ సినిమా నచ్చుద్ది, హిట్ అవుద్ది. ఒక్క ఫ్యాన్ చూస్తేనే హిట్ అవుద్ది అనుకుంటే ప్రతి ఒక్క ఇప్పుడు ఎవరైతే ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళు ప్రతి సినిమా హిట్ అవ్వాలి కదా. మరి ఎందుకు ఫ్లాప్లు అవుతున్నాయి, మరి ఎందుకు డిజాస్టర్లు అవుతున్నాయి? నిజంగా ఒక హీరోకి ఎక్కువ ఫ్యాన్ బేస్ ఉండొచ్చు కొంతమంది హీరోస్కి. మరి వాళ్ళ ఫ్యాన్సే చూస్తే వాళ్ళు ఇలా ఎందుకు ఇలా కళాఖండాలు అండ్ డిజాస్టర్లు ఎందుకు సృష్టిస్తున్నారు? మరి ఫ్యాన్స్ చూడాలి కదా. అంటే ఇక్కడ ప్రతి ఒక్కడు కలిసి చూస్తేనే, ఒక సగటు ప్రేక్షకుడు చూస్తేనే సినిమా హిట్ అవుతాయనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. అంతెందుకు సంక్రాంతికి వస్తున్నాం సినిమా మొత్తం ఫ్యామిలీ ఆడియన్స్ ఒక దండయాత్రే చేశారు. అందుకనే అదేంటి మంచి 300 కోట్ల పైనే వెంకటేష్ గారికి హయ్యెస్ట్. Not only Venkatesh గారు, ఆయన ఏజ్లో ఎవరికి ఆ సీన్ లేకుండా పోయింది. ఎందుకు మరి ఆయనకన్నా మిగతా హీరోలు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు కదా, మరి ఎందుకు అంతంత హిట్లు ఎందుకు కొట్టలేకపోతున్నారు అంటే అది సినిమా మీద ఆధారపడి ఉంటుంది. సినిమా బాగుందంటే హీరో ఎవరని చూడరు, ఖచ్చితంగా వెళ్ళి చూస్తారు సినిమాని. అది అర్థం చేసుకో. ఎంత పెద్ద హీరో అయినా సరే ఆ సినిమాలో క్యారెక్టర్ పరంగానే మనం చూడాలి.
అప్పుడే ఆ సినిమా మనం ఎంజాయ్ చేయగలం. అంతేకాని పర్సనల్గా మా హీరో అంత, మా హీరో ఇంత, ఇలాంటి క్యారెక్టర్ చేయకూడదు అని అనుకోకూడదు. సినిమా అంటే ఖచ్చితంగా ఏ క్యారెక్టర్ ఇస్తే ఆ క్యారెక్టర్ చేయాల్సిందే, ఒదిగిపోవాల్సిందే. అది ఓన్లీ క్యారెక్టర్ పరంగానే చూడాలి. ఆ సినిమాలో ఇద్దరు హీరోలు ఉండొచ్చు, ముగ్గురు హీరోలు ఉండొచ్చు, వాళ్ళందరికీ సరైన స్టార్డమ్ ఉండొచ్చు, అందరూ ఏదో ఒక సీన్లో తగ్గచ్చు, ఏదో సీన్లో పెరగచ్చు. అది క్యారెక్టర్ పరంగా మాత్రమే చూడాలి. బయటగా చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇలాగే ఫ్యాన్ వార్స్ వస్తాయి. తర్వాత ఏ డైరెక్టరు ఏ నిర్మాత ముందుకు రాడు, ఇంక హీరోలు అసలు రారు. అది అర్థం చేసుకుంటే బెటర్ ఫ్యాన్స్.